హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన moneymotivation విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పుకోబోతున్నానంటే, మనం మంచిగా మనీని అయితే అట్రాక్ట్ చేసే విధానంలో ఈ వాక్యాలు కూడా చాలా ఎంతో ఇంపార్టెంట్ అండి. అవేంటి అంటే, మనం ఎప్పుడు పాజిటివ్గానే మన గురించి థింక్ చేయాలి. మన దగ్గర డబ్బు లేకపోయినా మనకి డబ్బు కావాల్సినంత వస్తుందని మనం మనస్ఫూర్తిగా అనుకొని యూనివర్స్కి అయితే thanks చెప్తూ మీ మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకోండి. అంటే ఊహించుకోవడం అంటే ఆల అదే విధంగా మీరు ఉండాలి. నేనే గొప్పవాడిని, నాకంటే ఎవరు గొప్పవాడి లేరు, నేను నాకంటే ఎవరు ధనవంతులు లేరు, నేనే నంబర్ వన్, ఇలాంటి భావననైతే మీరు ఎప్పుడు నింపుకుంటారో, నేను ధనవంతుణ్ణి అన్నప్పుడే మీ దగ్గరికి డబ్బు రావడం జరుగుతుంది. మీరు గొప్పవాళ్ళు అనుకున్నప్పుడే మీరు గొప్పవాళ్ళు అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో పాజిటివ్గా థింక్ చేస్తే మీకు పాజిటివ్ వేస్ ఎదురవుతాయి అనమాట. అందుకే నెగిటివిటీని అనేది పక్కన పెట్టేసి పాజిటివ్.